కావ్య తన బెడ్ మీద కూర్చుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి రాజు వచ్చి ఏంటి ఇంకా ఇలానే ఉన్నావు, త్వరగా రెడీ అవ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య అయితే ఎక్కడికి వెళ్ళడానికి రెడీ అవ్వమంటున్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం రెస్టారెంట్కి వెళ్ళాలి, ఫుల్గా తినాలి అని నీ కోరికలు ఉన్నాయి కదా, ఆ కోరిక తీర్చడానికే ఇప్పుడు తీసుకొని వెళ్తాను, త్వరగా రెడీ అవ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య అయితే అవునవును నేను రెడీ అవుతాను, కానీ నేను మాత్రం చీర కట్టుకోను, మీరే నాకు స్వయంగా చీర కట్టాలి అని చెప్పేసి అయితే అంటూ నవ్వుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు అయితే సరే నాకు తప్పుతుందా, రా కడతాను నీకు చీర అని చెప్పేసి అయితే అనుకుంటూ చీరను తీసుకొని కావ్యకి అయితే కడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కావ్య అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంత సంతోషంగా నాకు ఎప్పుడు అనిపించలేదు, మొట్టమొదటిసారిగా ఇంత సంతోషంగా అనిపిస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు అయితే కావ్య వైపు చూసుకుంటూ చాలా ప్రేమగా అయితే ఆ చీరను కడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్యను చూసి చాలా మురిసిపోతూ ఉంటాడు. ఎంత అందంగా ఉన్నావో తెలుసా ఈ చీరలో అని చెప్పేసి అయితే అనుకుంటూ కావ్య దగ్గరగా వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కావ్య అయితే చాలా సిగ్గుపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజ్ మాత్రం కావ్యను చూసుకుంటూ చాలా ప్రేమగా అయితే తన దగ్గరికి వచ్చి ముద్దు పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కావ్య మాత్రం చాలా సిగ్గుపడిపోతూ దూరంగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజ్ మాత్రం కావ్యను పట్టుకొని దగ్గరగా తీసుకొని తన నుదుటి మీద అయితే ముద్దు పెడుతూ ఉంటాడు. If you like this video please subscribe.